శ్రీనివాసుని పెళ్లి పనులు దేవతలు చేయుట.
దేవదూతలు అందరూ వచ్చి పెళ్లి పనులే పురమాయించి ముత్యాల ముగ్గులు ముంగిట వేసి రంగులెన్నో దిద్దినారు. కొబ్బరి ఆకుల పందిరి వేసి మామిడి తోరణాలు కట్టినారు. ఒక్కొమ్మడిగా బంధువులంతా శేషాచలమే చేరినారు. వరుణ దేవుడే పన్నీరు చల్లగా వాయుదేవుడే గంధాలు రాయి కుబేరుడంతట బట్టలు పెట్టి ఆభరణాలు అందరికిచ్చే ముందుకు వచ్చి పెళ్లి నడుము కట్టి వంటలు చేయక సంకల్పించి గాడి పొయ్యలు బగబగమండి క్షణములు అన్ని చేసెనుగా.
దేవేంద్రుడే
బారులు తీరిన బంతులు వేసి బంగారు కంచాలు వరుసగా పేర్చి చిత్రాన్నములే సిద్ధము చేసి పాయసంబులే పక్కన పెట్టి గారెలు బూరెలు చక్కగా చేసి లడ్డు వడలే పెద్దవి చేసి కూరలు అన్ని గుమగుమలాడగా అప్పడాలనే వేయించి పాకము పట్టి అరిసెలు వండి నేతితో సున్ని ఉండలు కట్టి విందు భోజనమే పసందు కాగా బంధువులంతా ఆరగించి.
శ్రీనివాసుని పెళ్లి కుమారుని చేయుట.
పెళ్లి చేయగా వచ్చెను కాదా వశిష్ఠ మునియే పురోహితుడు. బజారు మ్రోగగా సన్నాయి ముదంగ మంగళ స్నానాలు మొదలు పెట్టి రత్నపీఠము ఒకటి వేసి శ్రీనివాసుని కూర్చోబెట్టి అరుంధతియే ముందుకు వచ్చి పెళ్లి కొడుకును చేయసాగి వకుళామాత ఆనందముతో సుగంధ తైలము తలకే రాసి సాయి పసుపులో గంధము కలిపి పార్వతీదేవి చేతికి రాసి దినుసులు అన్ని కలిపిన పిండితో చదువుల తల్లి నలుగు పెట్టి గలగల పారే గంగాదేవి పన్నీటి జలక మారించే మెత్తని గుడ్డతో శిరమును తుడిచి పట్టు బట్టలు కట్టబెట్టి గుమ్మము వేసిరిగా కళ్యాణ తిలకమును నుదుటన పెట్టి కాటుక చుక్క కుబేరుడంతట భార్యతో కూడి కాసుల మూటతో కదిలినాడు. కోసుల దూరము బారులు తీరి బంధుజనాలే బయలుదేరి శేషాచలమే వదలి వారు పద్మతీర్థమే చేరినారు.
శ్రీనివాసుడు సుఖమని ఆతిథ్యం స్వీకరించుట.
స్వామి రాకకు ఎదురు చూసి సుఖమని భక్తితో ఎదురే వెళ్ళి ఆతిథ్య
వరాననే శ్రీరామ రామ వరానన ఓ నమ ఇతి బ్రహ్మోవాచ. నమో సనంతాయ సహస్రమూర్తయే సహస్రపాద శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగారిణే నమః. సహస్రకోటి యుగాయ నమో నమ ఇతి. సంజయ ఉవాచ యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతే ధ్రువాణి తిర్మతిర్మమ. శ్రీ భగవానువాచ.
చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆర్తా విషణ్ణా శిథిలా చ భీతా ఘోరేషు వేదేషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. ఇది శ్రీ మహాభారతే శతసహస్రికాయాం సంహితాయాం వైయాసిక్యాం అనుశాసనిక పర్వణి మోక్షధర్మే శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదే శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్రం సంపూర్ణం.
రామ పుజారి పరఉపకారి మహావీర బజరంగబలి సధర్మచారి సధర్మచారి మహావీర బజరంగబలి నరగుణ సాగర రూప ఉజాగర మహావీర బజరంగబలి శంకర సువన సంకట మోచన మహావీర బజరంగబలి రాఘవ దూత జయ వీర బజరంగబలి జయ రణధీర జయ రణలోల మహావీర బజరంగబలి జయ బల భీమ జయ బలరామ మహావీర.